Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఒక అరుదైన అవకాశం అనే ఒక కథ గురించి తెలుసుకున్నాం. ఎందుకంటే అవకాశాలు అనేటి చాలామందికి అరుదుగా వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మాత్రం మనము ఎంతో జాగ్రత్తగా గుర్తించి సద్వినియోగం చేసుకోవాలి. లేకపోతే ఏమాత్రం ఆలస్యంగా వ్యవహరించినా అవి మన నుంచి చేజారిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ యొక్క స్టోరీలో విషయం గురించి తెలుసుకున్నాము. వారణాసిలో ఉంటున్న కృష్ణమోహన్ పురాతన కాలం నాటి పుస్తకం ఒకటి అతనికి దొరికిందనమాట. అతడు పుస్తకాన్ని అటు ఇటు తిరిగేసి ఒక పేజీ దగ్గర ఆగి చదివినాడు. గంగా నది ఒడ్డున ఓ ప్రాంతంలో మహిమలున్న రాళ్ళు ఉంటాయని, అవి స్పర్శకు వెచ్చగా ఉండే ఆ రాళ్లతో ఏ వస్తువును తాకినా అది బంగారంగా మారిపోతుందని అక్కడ ఆ బుక్కులో రాసి ఉండేది ఈ యొక్క కృష్ణమోహను చదివినాడు. వెంటనే ఆ పుస్తకంలో రాసున్న ప్రదేశానికి వెళ్ళి రాళ్ల కోసము వెతకడం ప్రారంభించినాడు అనమాట. ఒక్క రాయి దొరికినా సరే అతని యొక్క జీవితం మారిపోతుందని ఆశ అతడిది. నది ఒడ్డున వారం రోజులు వెతికినా కూడా ఆ విలువైనటువంటి రాయిని గుర్తించలేకపోయాడు ఈ యొక్క కృష్ణమోహన్. అయినా అతడు వెతుకుతూనే ఉన్నాడు. రెండు వారాలు గడిచినాయి, రాయి జాడ మాత్రం కనిపెట్టలేకపోయినాడు. తన బతుకును మార్చేస్తుంది అనుకున్నటువంటి రాయి దొరక్కపోవడంతో కృష్ణమోహను ఎంతో నిరాశ చెందినాడనమాట. ఒక్కో రాయిని తాకి చూసి అది వెచ్చగా లేకుంటే కోపంతో నదికి నదిలోకి విసిరేస్తుండేవాడు. చివరికి అతడికి అదొక అలవాటుగా మారింది. వెతగ్గా వెతగ్గా ఓ రోజు మహిమలున్న వెచ్చని రాయి అతడి చేతికి దొరికింది. ఆ వెచ్చదనాన్ని గుర్తించే లోపే ఇతనికి ఒక అలవాటు ఉంది కదా, రాయి చేతిలో పట్టుకోవడం, విసిరివేయడము. సో ఆ వెచ్చని రాయి గుర్తించే లోపే అలవాటు ప్రకారము ఆ రాయిని విసిరేశాడు. రాయి చేతి నుంచి జారిపోయి ఆఖరి క్షణంలో కానీ అతడి విషయాన్ని గమనించలేకపోయినాడు. అప్పటికే జరగాల్సిన అనర్థం జరిగిపోయింది. ఎందుకంటే ఆ రాయిని మామూలు రాయి అనుకొని నదిలో విసిరేశాడు. సో కృష్ణమోహన్ శ్రమంతా వృధా అయిపోయింది. ఇందులో నీతి ఏంటంటే మనము ఏదైనా అవకాశం వచ్చినప్పుడు జాగ్రత్తగా గుర్తించి ఉపయోగించుకోవాలి అనేటువంటి నీతి కథ. ఓకేనా ఫ్రెండ్స్?